ఇగోనండి రెడీ అయిపోయినాయి పాకుండలు. అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి ఎలాగంటే చల్లారనివ్వండి, ఇలా పలసగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి అసలు వేయకూడదు. ఇప్పుడు నానబెట్టే బియ్యం
అందుకని నాలుగు గంటలు ఆరు గంటలకు నానబెట్టాను.
రాత్రి నానబెట్టేసుకోవాలి.
రాత్రి
రాత్రి నానబెట్టేసుకుని ఇలా వాడదేవుకోవాలి పొద్దుట.
ఉప్పు పని చేసే ముందు వడదేవుకోవాలి.
దేనికి పోకుండా వండుతావా?
పోకుండలకి కొబ్బరికాయ ముక్కలు వేసి నువ్వు వేసి పోకుండా వండుకుంటే బాగుంటుంది.
వండైతే చూస్తాను. శుభ్రంగా ఇలా వాడదేవేసుకోవాలి, నీళ్ళు లేకుండా.
శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకోవాలి. మళ్ళీ పొద్దుట కూడా కడుక్కుంటే వాసన పులుపు వాసన ఉండదు.
రెండు సార్లు మూడు సార్లు కడేసుకోవాలి. బాగా నీళ్ళు వాడిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మిక్సీ పట్టుకుంటే.
అలాగా జల్లిట్లో వేసేసుకున్నాను. ఈ జల్లిట్లో వేసుకున్న తర్వాత నీళ్ళు వాడిపోతుంది కదా, తడంతా దిగిపోయిన తర్వాత శుభ్రంగా మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. రోజండి నేను పోకుండలు తయారు చేస్తున్నాను. ఇది ఏదే విధంగా తయారు చేసుకోవాలో మీకు అన్నీ చెప్తాను. నేను మిరియాలు వేసి కొబ్బరి ముక్కలు వేసి తయారు చేస్తాను. పోకుండలు చాలా బాగుంటాయి. ఇది కేజీన్నర బియ్యం అండి తీసుకున్నాను. కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం పడుతుంది. మనం కొబ్బరి ముక్కలు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. అలాగే మిరియాలు కూడా వేస్తాను అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. బియ్యం అయితే రాత్రి నానబెట్టేసుకోవాలి, పొద్దుటైతే ఆరబెట్టుకోవాలి. ఇలాగే జల్లెట్లో వేసేసుకుంటే శుభ్రంగా నీరు తీగిపోతుంది. కొంచెం తడిగున్నప్పుడే పిండి ఆడుకోవాలండి, బాగా పొడిగా అయిపోకూడదు. దీనికి ఏం కావాలో చెప్పాను కదా, కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం పడుతుంది అనమాట. పిండి మిక్సీ పెట్టేసుకుంటున్నాను. ఇలా కొంచెం మురుంగా ఆడుకోండి, బాగా మెత్తగా ఆడేసుకోకూడదు పిండి ఎప్పుడును. ఇంకా ఈ బియ్యం ఉన్నాయి, ఇలాగా జల్లెడి పిండి పెట్టేసుకుంటే తడిగా ఉండాలండి పిండి, ఆరిపోకుండా చేసుకోవాలి. కొంచెం తడిగున్నప్పుడే పిండి వంట మొదలెట్టేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇదిగో పిండి ఆడేసి ఇలాగా ఏం చేయాలంటే ఇలా నొక్కేసుకోవాలి. పిండి తడి ఆరకున్నాను నొక్కేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిరియాల పొడి కూడా మిక్సీలో ఆడేసాను. ఇదిగోండి మిరియాల పొడి రెడీ అయిపోయింది. మిరియాల పొడి ఒకటి, తర్వాత ఏమో ఈ లాలిక్కల పొడి కూడా కొంచెం వేస్తాను, బాగుంటుందంట. అమ్మంది చాలా బాగుంటుందని. ఇప్పుడేమో కొంచెం పిండి ఎక్స్ట్రా పిండి ఉండించుకోవాలండి.
కొంచెం పిండి పక్కన పెట్టుకోవాలి. ఆ పిండి అయిన తర్వాత చూసి వేసుకోవాలన్నమాట. ఇది పచ్చి పక్కన పెడతాను అలా మూత పెట్టేసి. అన్నీ రెడీ అయిపోతున్నాయండి. బెల్లం ఇలా ముక్కలు కొట్టేసుకున్నాం కదా, ఇందులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎక్కువ పట్టవు.
లీటర్గా తక్కువే ఇదిగో సరిపోతాయి.
ఇది కే కేజీ బెల్లం అనమాట. కేజీ బెల్లంతో నీళ్ళు పట్టినాయి, ఇంకా పావు లీటర్ నీళ్ళు పడతాయి. సరే
నీళ్ళు తక్కువ పోసుకుంటే బేగ ఉడికిపోతాయి.
చూడండి, పొయ్యి మంట పెట్టాం. పండుగ వచ్చేసింది అన్నమాట ఇంక దగ్గరికి, అందుకే పండుగ పప్పులు హడావిడి. అరిసెలు, పొంగడాలు, జంతికలు ఇవన్నీ వండుకోవచ్చు పండగ పేరు చెప్పి. పొయ్యి కూడా ఇప్పుడే మంట పెట్టాం అనమాట. ఇంతవరకు మంట సంవత్సరం అయింది, మళ్ళీ ఇప్పుడు మంట పెడుతున్నాం. ఇసుక లేకుండా తీర్చుకోవాలి. ఇలా తీర్చుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ పాకం ఇందులో వేసుకోవాలి. అంటే ఎందుకంటే ఇది ఇసుక ఉంటుంది బెల్లంలో, ఇసుక లేకుండా చేసుకోవటం అనమాట. పాకం ఇలాగా ఉడుకుతుంది, ఇలా ఉడకనివ్వాలి. ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో ఇలా వేసుకుని ఇలాగా ఇలాగంటే దగ్గరగా ఉండాలి, ఇలా చూసుకోవాలి. పాకం పడతామే చాలా బాగా పట్టుకోవాలి, లేకపోతే తెలియదు. అలా ఉండవ్వాలన్నమాట. ఇలాగా ఉండవ్వాలన్నమాట. ఇలా ఉండైతే మనం తయారైపోయినట్టే పాకం. ఇలాగా ఉండవ్వాలన్నమాట. ఇలా ఉండైతే మనం తయారైపోయినట్టే పాకం. ఇంకా రెడీ అయిపోయింది. ఇందులో ఏం వేసుకోవాలంటే కొంచెం మిరియాల పొడి, కొబ్బరి ముక్క వేసేస్తున్నా ముందు.
కొబ్బరికాయ ముక్క.
కొబ్బరి ముక్కలో ముందు వేపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నెయ్యిలో వేపేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసి వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. బాగా వేపో వేగనేకుండా కొంచెం దోరగా వేగేలా చేసుకోవాలి కొబ్బరి ముక్కలు. మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలి. పెట్టుకున్నాం కదా, పిండి ఇలా వేసుకుని కలుపుకుంటా పిండి వేయాలన్నమాట. ఇలా వేయాలి. ఇలా వేసుకుంటా కలుపుకుంటూ ఉండాలండి.
ఒకసారి వేసేసుకోకూడదు అంతాను, ఇలా కొంచెం కొంచెం వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకో రెడీ అయిపోయింది. ఇంకా ఇలా కలిపేసుకున్నాం కదా, ఇంకా పోకుండలకే తయారైపోయినట్టే. మనం ఆయిల్ పెట్టేసుకుని ఇంకా తయారు చేసేసుకుందాం. కొంచెం చల్లారనిద్దామండి ఒక నిమిషం. నిమిషం చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇలాగా ప్యానం పెట్టేసుకున్నాను,
తండ్రి విఘ్నేశ్వర భక్తులకు
ఆయిల్ పోస్తున్నాను. ప్యానం కాలిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
ఈ అంతరాత్మ కాచి కాపాడి.
ఇలాగా పొయ్యి మంట పెట్టాం కదండి, బేగా అయిపోద్ది వంట కూడాను. నూనెలో ముంచుకోవాలండి చెయ్య. తర్వాత పిండిలో కొద్ది పిండి తీసుకోవాలి. అప్పుడు ఇలాగ వేసుకోవాలన్నమాట. పొగ అయితే వచ్చేస్తుందండి, పుల్లల పొయ్యి కదా. పొయ్యి దగ్గర కూర్చున్నా చాలా వేడిగా ఉంది, బాగుంది చలికి. నైట్ వండుతున్నాం అనమాట. నేను అలా వేసుకోవాలి. అలా కొంచెం స్లోగా ఉడకనివ్వాలి, స్పీడ్గా పెట్టేసుకోకూడదు మంట. ఇలా ఉడుకుతుంటే జాయిగా ఉడుకుతాయి అన్నమాట. పండుగ వస్తుంది కదా, అందుకని వండుతున్నాము. ఇలా వేస్తున్నాము మళ్ళీని. మనం తీసేటప్పుడు చాలా మెత్తగా ఉంటాయండి ఇవి. తీసి ప్లేట్లు వేసేటప్పటికి గట్టిగా అయిపోతాయి. చాలా బాగుంటాయి అన్నమాట చల్లారి. పోకుండా కొంచెం బద్దలాస్తేనే బాగుంటుంది. కొంచెం బద్దలాస్తున్నాయి చూసారా, ఇలా బద్దలాస్తే చాలా బాగుంటాయండి పోకుండా. లేకపోతే లోన ఉడకతో కొంచెం మంట ఎక్కువ పెట్టేసి వేసామనుకోండి, లోన ఉడకతో పిండిలా ఉండిపోతాయి. మన పోకుండా తీసినప్పుడు ఏం చేయాలంటే ఒకటి ఒకటి విడిగా పెట్టుకోవాలి, ఉద్దరి మీద ఒకటి వేసేసుకోకూడదు, పలసగా పెట్టుకోవాలి చల్లారి వరకు. ఇగోనండి రెడీ అయిపోయినాయి పోకుండలు అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి ఎలాగంటే చల్లారనివ్వండి, ఇలా పలసగా వేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి అసలు వేయకూడదు. అంటే మనం తీసేటప్పుడు మెత్తగా ఉంటాయి, కొంచెం చల్లారితే ఎలాగ వస్తాయి అన్నమాట.
ఇలా కొంచెం పగులితే కూడా చాలా బాగుంటాయండి, పోకుండా కొద్దిగాను. మరి బాగున్నాయండి, చూసారు కదా. ఇది నేను చెప్పిన కొలతతో వండుకుంటే ఎలాగైనా వచ్చేస్తాయి ఈజీగాను. ఈ వంట చూసి మీరు నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీరు తయారు చేసుకోండి. మరి ఉంటానండి, బాయ్. ప్లేట్లోకి ఇలా పలసగా పెట్టుకోవాలి కొంచెం చల్లారి వరకును. ఇంకా చల్లారిని చూసారా ఎలా గళ్ళు గళ్ళమంటున్నాయో, ఇలా గట్టిగా అవుతాయి. మనం తీసేటప్పుడు అయితే మెత్తగా ఉంటాయి, ఇలా చల్లారగానే గట్టిగా అయిపోతాయి అన్నమాట. కొంచెం చల్లారించి అప్పుడు డబ్బాలో పెట్టుకోవాలి.